నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో వచ్చే పండుగలు, ముఖ్యమైన తేదీలు, వివాహ గృహప్రవేశ ముహూర్తాలు, అన్నప్రాసన ముహూర్తాలు, పిల్లలకు చెవి కుట్టించడానికి మంచి రోజులు అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందుగా మన Bhakthi Margam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గన్ సింబల్ పైన ప్రెస్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో పండుగలు, సెలవులు, అలాగే ముఖ్యమైన రోజులు చూద్దాం. మే ఒకటవ తేదీ బుధవారము, బుద్ధ అష్టమి, అలాగే మే డే. మే నాలుగవ తేదీ శనివారము. ఈరోజు వరూధిని ఏకాదశి, అలాగే వల్లభాచార్య జయంతి. మే ఐదవ తేదీ ఆదివారము. ఈరోజు ప్రదోష వ్రతం, ప్రపంచ నవ్వుల దినోత్సవం. మే ఆరవ తేదీ సోమవారము. ఈరోజు మాస శివరాత్రి. మే ఏడవ తేదీ మంగళవారము. ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి, అలాగే అల్లూరి సీతారామరాజు వర్ధంతి. మే ఎనిమిదవ తేదీ అమావాస్య. మే తొమ్మిదవ తేదీ గురువారము. ఈరోజు చంద్రోదయం. మే పదవ తేదీ శుక్రవారము. ఈరోజు సింహాచల చందనోత్సవం, బసవ జయంతి, అక్షయ తృతీయ, అలాగే పరశురామ జయంతి. మే పదకొండవ తేదీ శనివారము. కృత్తికా కార్తె చతుర్థి వ్రతం. మే పన్నెండవ తేదీ ఆదివారము. శ్రీ ఆదిశంకరాచార్య జయంతి, మాతృ దినోత్సవం, మదర్స్ డే, అలాగే సురదాస్ జయంతి. మే పదమూడవ తేదీ సోమవారము. సోమవారం వ్రతం, అలాగే స్కంద షష్ఠి. మే పద్నాలుగవ తేదీ మంగళవారము. వృషభ సంక్రాంతి. మే పదిహేనవ తేదీ బుధవారము. దుర్గాష్టమి వ్రతం, బుద్ధ అష్టమి. మే పద్దెనిమిదవ తేదీ శనివారము. శ్రీ వాసవి కన్యాకామేశ్వరి జయంతి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. మే పంతొమ్మిదవ తేదీ ఆదివారము శ్రీ అన్నవర సత్యదేవుని కళ్యాణం, మోహిని ఏకాదశి, పరశురామ ద్వాదశి, అలాగే మోహిని ఏకాదశి. మే ఇరవయో తేదీ సోమవారము ప్రదోష వ్రతం, సోమ ప్రదోష వ్రతం. మే ఇరవై రెండవ తేదీ బుధవారము నృసింహ జయంతి. మే ఇరవై మూడవ తేదీ గురువారము బుద్ధ పూర్ణిమ, అలాగే శ్రీ సత్యనారాయణ పూజ, అన్నమయ్య జయంతి, పౌర్ణమి వ్రతం, వైశాఖి పూర్ణిమ, శ్రీ కూర్మా జయంతి, అలాగే పౌర్ణమి. మే ఇరవై ఐదవ తేదీ శనివారము రోహిణీ కార్తె. మే ఇరవై ఆరవ తేదీ ఆదివారము సంకటహర చతుర్థి. మే ముప్పై ఒకటవ తేదీ శుక్రవారము పొగాకు వ్యతిరేక దినోత్సవం. మే రెండు వేల ఇరవై నాలుగు వివాహానికి అనుకూలమైన తేదీలు మరియు సమయం. మే నెలలో వివాహానికి అనుకూలమైన తేదీ లేదు. వివాహానికి అనుకూలమైన తేదీ మరియు సమయం. మే రెండు వేల ఇరవై నాలుగులో వివాహానికి అనుకూలమైన తేదీ లేదు. కాబట్టి ఈ నెలలో వివాహం చేసుకోకూడదని సిఫార్సు చేయబడింది. మే నెలలో పిల్లలకు చెవి కుట్టించడానికి మంచి రోజులు, డేట్ అలాగే టైమింగ్. మే ఒకటవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. మే ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. మే పదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఆరు గంటల వరకు. మే పన్నెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. మే పదమూడవ తేదీ ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు.
మే పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. మే ఇరవయవ తేదీ ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. మే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల యాభై నిమిషాల వరకు. మే ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. మే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల పది నిమిషాల వరకు. మే ముప్పైవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. అన్నప్రాసన చేయడానికి మంచి ముహూర్తాలు. డేట్, టైమింగ్ అలాగే నక్షత్రం. మే మూడవ తేదీ ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు పూర్వభాద్రపద నక్షత్రం. మే ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు రేవతి నక్షత్రం. మే తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రోహిణీ నక్షత్రం. మే పదవ తేదీ ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల ఐదు నిమిషాల వరకు మృగశిర నక్షత్రం. మే ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు అనురాధ నక్షత్రం. మే ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఉత్తరాషాఢ నక్షత్రం. మే ముప్పైవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు ధనిష్ట నక్షత్రం, అలాగే శతభిష నక్షత్రం. మే నెలలో ఉపనయనానికి మంచి రోజులు. డేట్ అలాగే టైమింగ్.
మే తొమ్మిదవ తేదీ గురువారము మధ్యాహ్నం ఒంటి గంట నుండి నాలుగు గంటల వరకు. మే పదవ తేదీ శుక్రవారము ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి నాలుగు గంటల వరకు. మే పన్నెండవ తేదీ ఆదివారము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. మే పదిహేడవ తేదీ శుక్రవారము ఉదయం పది గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు. మే పద్దెనిమిదవ తేదీ శనివారము ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుండి నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. మే పంతొమ్మిదవ తేదీ ఆదివారము మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. మే ఇరవైవ తేదీ సోమవారము ఉదయం పది గంటల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. మే ఇరవై నాలుగవ తేదీ శుక్రవారము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. మే ఇరవై ఐదవ తేదీ శనివారము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. మే నెలలో పిల్లలకు నామకరణం చేయడానికి మంచి రోజులు. డే, టైమింగ్ అలాగే నక్షత్రం. మే ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు శ్రావణ నక్షత్రం. మే మూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు శతభిషం నక్షత్రం. మే ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు ఉత్తరాభాద్రపద నక్షత్రం. మే ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు రేవతి నక్షత్రం. మే తొమ్మిదవ తేదీ ఉదయం పన్నెండు గంటల నుండి పదకొండు గంటల వరకు రోహిణీ నక్షత్రం. మే పదవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు మృగశిర నక్షత్రం. మే పదమూడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు పునర్వసు నక్షత్రం అలాగే పుష్య నక్షత్రం. మే పంతొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు హస్త నక్షత్రం. మే ఇరవయవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు చిత్రా నక్షత్రం.
మే ఇరవై మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు అనురాధ నక్షత్రం. మే ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు అనురాధ నక్షత్రం. మే ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు ఉత్తరాషాఢ నక్షత్రం. మే ముప్పైవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు శతభిషం నక్షత్రం. మే నెల కొత్త వ్యాపార ప్రారంభోత్సవ మంచి ముహూర్తాలు. డేట్ అలాగే టైమింగ్. మే ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట వరకు. మే తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. మే పదిహేడవ తేదీ ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. మే ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. మే నెలలో వాహన కొనుగోలుకు అనుకూల ముహూర్తాలు. మే తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. మే పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఏడు గంటల వరకు. విద్యారంభానికి మే నెలలో శుభ సమయం. ఈ నెలలో విద్యారంభానికి శుభ సమయం అందుబాటులో లేదు. నమస్కారం.